రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఎందుకు పెట్టాలో జగన్ చెప్పాలని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రశ్నించారు. కోటల్లో ఉండే జగన్ కు సామాన్య ప్రజల గురించి ఏం తెలుసని నిలదీశారు. శాంతి భద్రతలు లేవని రాష్ట్రపతి పాలన పెట్టాలనడం సరికాదని మండిపడ్డారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులు ప్రహ్లాద్ జోషి, హర్దీప్ సింగ్తో నాదెండ్ల మనోహర్ సమావేశమై పలు అంశాలపై చర్చించారు. రాష్ట్రానికి 1,00,000 టన్నుల కందిపప్పు ఇవ్వాలని, గిడ్డంగుల నిర్మాణానికి సహకరించాలని కేంద్ర మంత్రులను కోరారు.
రాష్ట్రపతి పాలన దేనికి పెట్టాలండి? ప్రతి నెల మేము అద్భుతంగా మొదటి రోజే 4,000 కోట్ల రూపాయలు పెన్షన్లు ఇంటింటికి తీసుకెళ్లి అందించినందుక, లేదా నిలిచిపోయిన ప్రాజెక్టులు పోలవరం కానివ్వండి, అమరావతి కానివ్వండి, వీటిని మళ్ళీ ట్రాక్ మీద తీసుకొచ్చి అందరం సమిష్టిగా కృషి చేసి అద్భుతంగా రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్లాలని తపనతో పనిచేస్తున్నాం కాబట్టి మా పైన రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. అయినా దేనికి అసలు నేను ధర్నా చేసింది ఢిల్లీలో చెప్పండి? ఏ విధంగా కనీసం కేంద్ర ప్రభుత్వం నుంచి మొట్టమొదటిసారి బడ్జెట్లో ఆ విధంగా ఒక భరోసా కల్పించే విధంగా కష్టపడి నాయకత్వాన్ని కలిసి ఇది సమిష్టి బాధ్యతగా మేము భావించి ముందుకెళ్తుంటే మీరు రాష్ట్రపతి పరిపాలన పెట్టమనేది దేనికి? మీరేమో ఒక కోటలో ఉంటారు, 40 అడుగులు 50 అడుగులు మీరు కట్టేసుకుని చుట్టూ సామాన్యుడు మీతో అసలు మాట్లాడగలుగుతారా? బయట ఏం జరుగుతుందో మీకు తెలుసా? దేని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. కనీసం ఇంకిత జ్ఞానం ఉండాలి.